ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీ నమః. ఓం శ్రీ మాతాపితృ గురుదేవతాభ్యో నమః. Shri Paadha Vallabha Nrusimha Saraswathi శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. Datta puranam చతుర్థ భాగం అనధ్యయనాలు. కాళ్ళు కడుక్కొని ఆచమించి వచ్చి గురువుగారి పాదాలు స్పృశించి నమస్కరించి అభిముఖంగా కూర్చుని వేదశాస్త్రాధ్యయనం కొనసాగించాలి. వేదాధ్యయనం చేయకూడదని కొన్ని రోజులు ఉంటాయి. వేదాధ్యయనం చేయకూడని రోజుల్ని అనధ్యయనాలు అంటారు. మార్గశీర్షం, బహుళ సప్తమి, పుష్యమాసం, బహుళ అష్టమి, మాఘమాసం, బహుళ నవమి, పాల్గొన బహుళ దశమి, భాద్రపదం బహుళ ఏకాదశి, వీటిని అష్టకాలంటారు. ఈ తిథుల్లో వేదాధ్యయనం చేయకూడదు. ప్రతి నెల అష్టమి, చతుర్దశి, పూర్ణిమ, అమావాస్యలు, మకర కర్కాటక రవి సంక్రాంతులు, వీటిని పంచపర్వాలు అంటారు. ఇవి కూడా అనధ్యయన దివసాలే, అంటే వేదాధ్యయనం చేయకూడని రోజులే అని అర్థం. ఇంకా ఇలాగే ప్రతి పాడ్యమి భాద్రపద కృష్ణపక్షంలో మహాభరణి, ఉత్థాన ద్వాదశి, ఆషాఢ కార్తీక పాల్గొనాల్లో శుక్లపక్ష ద్వితీయలు, మాఘశుద్ధ సప్తమి, ఆశ్వయుజ శుద్ధ నవమి, ఈ తిథులు వేదాధ్యయనానికి అనర్హాలు, అంటే అనధ్యయన దినాలు, అంటే వేదాధ్యయనం చేయకూడని రోజులు. శ్రోత్రియ మరణం, గ్రామ దహనం, సూర్యమండలానికి అనగా పరివేషం, గుడి చుట్టిన రోజు, ఎవరైనా శ్రోత్రియుడు అతిథిగా ఆశ్రమానికి వచ్చిన రోజు, దీనినే శిష్టానధ్యయనం అని కూడా అంటారు. కలహం జరిగిన రోజు, బ్రాహ్మణుడు వధింపబడ్డ రోజు, సంధ్యా సమయంలో మేఘాలు గర్జించిన రోజు, అకాల వర్షం పడిన రోజున, ఉల్కా ఆశనిపాతాలు జరిగినప్పుడు, విప్రుడు అవమానింపబడిన వేళ, సంధ్యావందన సమయాలు, ఇవి కూడా అనధ్యయనాలు. కృతయుగం ప్రారంభమైన కార్తీక శుద్ధ నవమి, త్రేతాయుగారంభం వైశాఖ శుక్ల తృతీయ, ద్వాపరం ఆరంభం మాఘ పూర్ణిమ, కలియుగాది భాద్రపద బహుళ త్రయోదశి, ఇవి అనధ్యయనాలు. ఇలాగే స్వయంభూ మన్వాది రోజులు కూడా అనధ్యయనాలు. అవి ఏవిటంటే కార్తీక శుద్ధ ద్వాదశి అనగా స్వయంభూ మనువు, ఆశ్వీజ శుద్ధ నవమి అనగా స్వారోచిష మనువు, చైత్ర శుద్ధ తృతీయ అనగా ఉత్తమ మనువు, భాద్రపద శుద్ధ తృతీయ అనగా తామస మనువు, పుష్య శుద్ధ ఏకాదశి రైవత మనువు, ఆషాఢ శుద్ధ దశమి అనగా చాక్షుష మనువు, మాఘ శుద్ధ సప్తమి అనగా వైవస్వత మనువు, మాఘమావాస్య అనగా సూర్య సావర్ల మనువు, కార్తీక కృష్ణాష్టమి అనగా ఇంద్ర సావర్ణి, పాల్గునామావాస్య అనగా బ్రహ్మ సావర్ణి, శ్రావణామావాస్య అనగా అగ్ని సావర్ణి, ఆషాఢ పూర్ణిమ అనగా రుద్ర సావర్లి, చైత్ర పూర్ణిమ అనగా రౌచ్యమనువు, జ్యేష్ఠ పూర్ణిమ అనగా భౌచ్యమనువు. ఈ తిథులు అనధ్యయనాలు. ఈ యుగాదుల్లో మనాదుల్లో విప్రులు శ్రాద్ధ విధులు నిర్వర్తించాలి. ఇవి కాక ఇంకా కొన్ని అనధ్యయ దినాలు ఉన్నాయి. శ్రో శ్రాద్ధ భోక్తగా నియంత్రుడు నియంత్రితుడు అయినప్పుడు సూర్యచంద్ర గ్రహణాల్లోనూ ఉత్తరాయణ దక్షిణాయన దివసాల్లోనూ శవయాత్రలో పాల్గొన్న రోజున జాత శౌచం కానీ మృత శౌచం కానీ వచ్చిన రోజుల్లోనూ సర్పాదులు కనిపించిన రోజున భూకంపం వచ్చినప్పుడు వేదాధ్యయనం చేయకూడదు. అనధ్యయన రోజుల్లో అధ్యయనం చేస్తే అతడి ప్రజ్ఞను, యశస్సును, సంపదను, ఆయుష్ను, బలాన్ని, ఆరోగ్యాన్ని అన్నింటినీ యముడు స్వయంగా కబలిస్తాడు. పైగా బ్రహ్మ హత్య పాతకం కూడా చుట్టుకుంటుంది. అటువంటి వాణ్ణి అందరూ వెలివేస్తారు, పలుకరించరు. కుండగోళకులకి, జడులకి, వారి సంతతికి ఉపనయనం జరిపించవచ్చునని కొందరి మతం. సరే, ఉపనయనం అయ్యాక వేదాధ్యయనకు ఉపక్రమించాలి. వేదం చెప్పకుండా ఏ శాస్త్రాలు చదివినా వ్యర్థమని, నరకపాత హేతువని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి.
అతడి నిత్య నైమిత్తిక కర్మానుష్ఠానమంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. వేదాన్ని అభ్యసించని విప్రుల సర్వకర్మలు కూడా వ్యర్థాలే. వేదము అంటే శబ్ద బ్రహ్మమయుడైన విష్ణు స్వరూపం. అందుకని విప్రుడు వేదాధ్యయనం చేసి తీరాలి. వేదాధ్యాయికి సకల భీష్టాలు తమంత తాముగా సిద్ధిస్తాయి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. గురుదేవదత్త.